అత్తమ్మ వచ్చింది కదండి, అత్తమ్మకి ఇల్లు చూపిద్దామని చెప్పి అయితే వస్తున్నాము. ఇదిగోండి ఇక్కడ గేటు పెట్టారు కదా, అందుకని చెప్పి ఇప్పుడు మనం మొత్తం అటంతా తిరిగి రావాల్సి వచ్చింది. ఇక్కడ మెట్లు వేసి గేట్లు అవి పెడుతున్నారు. సో ఇప్పుడు అత్తమ్మకి మొత్తం మనం కట్టుకుంటున్నాం కదా, అను ఏమో తెగ ఆనందపడుతుంది అనమాట. మనం కట్టుకుంటున్నాం, మనం కష్టపడి కట్టుకుంటున్న ఇల్లు అమ్మకు చూపిద్దామని చెప్పేసి అంటుంది, వచ్చినప్పటి నుంచి అంటుంది, కానీ మనకు కుదరట్లేదు. సో ఇదిగో ఇప్పుడైతే ఇల్లు చూపిద్దాం అని చెప్పేసి అనుకున్నాము. కాకపోతే ఇటు గేటు పెట్టారు కదా, ఇటు తీసుకెళ్ళడం కుదరదు, మొత్తం తిప్పి తీసుకొని వెళ్ళాలి కాబట్టి అటు నుంచి తీసుకొని మనం, మీకు తెలుసు కదా అటువైపు గుమ్మం ఉంటుంది కదా, అటు నుంచి తీసుకొని వద్దాము, సరేనా? ఇంకెళ్ళి అత్తమ్మని తీసుకొని వద్దాం. ఫ్రెండ్స్ ఇదిగో అత్తమ్మ వచ్చింది, అత్తమ్మకి ఇల్లు అంతా చూపిస్తున్నాను. ఫస్ట్ ఫస్ట్ పైకే తీసుకొస్తున్నాను. ఈ సైడ్ ప్లాస్టింగ్ చేశారండి, అది తగలకుండా అని చెప్పేసి జాగ్రత్తగా రమ్మని తీసుకొని వస్తున్నా. ఆ వీడియోలో చూడటం కానీ డైరెక్ట్గా చూడలేదు కదా, అందుకని.
ఆశీర్వాదం.
పైపులు వచ్చినాయండి ఈరోజు, వాటర్కి సంబంధించిన పైపులు. ఏంటి సన్నం ఉన్నాయా అంతేనా? సన్నం పైపులు కాదు,
ఏమో నాకు తెలీదు.
ఆ పైపు చూడు. పొద్దున్నే వాటరింగ్ చేసి. అవునా? ఇందులో కూడా లావు సన్నాలు ఉన్నాయి బావా.
పిల్లి వస్తుంది ఏంది పిల్ల?
కుక్కలు ఉన్నాయంటే ఇక్కడ పిల్లులు ఉన్నాయి, కుక్కలు ఉన్నాయి. అది బాత్రూమ్ అంటే ఆ చివరిది.
అదే.
ఇది బాత్రూమ్. ఇది మామూలుగా ఒక రూము, కొద్దిగా ప్రిన్సి వాళ్ళు పెద్ద అయినప్పుడు ఉండడానికి ఉంటుందిలే మనకి అని చెప్పేసి.
అదే. అదే. అదే.
పర్టికులర్గా దీంట్లో ఏం పెట్టేదే ఉండదు, వాళ్ళకు మంచం చక్కగా ఉంటే సరిపోద్ది. మనం ఎటు ఇక్కడ వీడియోస్ తీస్తాం.
ఇప్పుడు మనం పైపున్నాం కాబట్టి ఇది వచ్చి మంచిగానే చేసిండ్రు. బత్తాలు పెట్టింది కింద కూడా అక్కడక్కడ పైపుల గురించే కదా అవి కింద పెట్టింది.
బస్తాలు ఏంటంటే ఎక్కడున్నాయి?
అవునా?
ఆ బస్తాలా? అది డ్రైనేజ్ వాటర్ వెళ్ళడానికి పైపులు పెడతారు కదా, ఆ పైపులు మూసుకుపోకుండా కట్ చేసిన పైపుల మీద పట్టాలు పెట్టారనమాట.
నీళ్ళు అసలు ఎక్కలే ఇలా.
నువ్వే కట్టేసావు మరి.
ఇదేమో అక్కడ వీడియోస్ చేస్తాం కదంటే, అలాగే ఇక్కడ వీడియోస్ చేసుకోవడానికి అనమాట. కాకపోతే అందరూ ఏం చేస్తారంటే వంటగదికి ఇక్కడ గోడ కట్టించుకుంటారు, గోడ కట్టించుకొని తలుపు పెట్టించుకుంటారు. మనం అలా కాకుండా ఓపెన్గా పెట్టుకున్నాం. అది ఇక్కడ ఎలా ఉందండి పైన.
పర్వాలేదు.
ఇక్కడ ఒక ఫ్యాన్ పెట్టుకోవచ్చు, కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు. ఆ పైన కూడా అదిగో ఫ్యాన్కి కనెక్షన్. ఇవన్నీ అయిపోయిన పెయింట్లోను ఈ పైపులు ఇలాగిచ్చేస్తే తర్వాత అవుతాయి. ఇంకేమో అది వాటర్ పడ్డా కానీ మెట్ల మీదకి వెళ్ళకుండా అది.
పైప్ లాగారు కదా, పైప్ ఏది?
ఇదిగో
వైర్ వెళ్తుందా చూసాడా?
ఇదేమో నేను నిన్న చెప్పాను అక్కడ. ఇంకా ఇదంతా ఇక్కడ నుంచి పైప్ లాగారు ఇటు వాటర్ పోవటానికి అటు. ఇక్కడ ఒక పైప్ లాగుతారు అంటే పంపుకి. ఇక్కడ కూడా అంట్లు తోముకునేటట్టుగా చిన్న సెటప్ ఇక్కడ చేస్తారు కదా బావా.
ఇప్పుడు ఇక ఈ వర్షం పడ్డ నీళ్ళన్నీ ఆ మూల సైడ్కి వెళ్ళాలి.
ఇక్కడికి వెళ్ళాలి.
ఇక్కడికి వస్తాయి అంటే ఆ మూలకెళ్ళు.
అంతానే మూల పోవాలి.
రేపు ప్లాస్టింగ్ చేస్తారు అవన్నీ ఇక్కడికి వచ్చేటట్టుగా. ఆ మూలకి వెళ్ళకూడదు, అప్పుడు అది పాడైపోద్ది. కరెక్ట్గా అక్కడికి వచ్చేటట్టు. ఇదంతా ఇప్పుడు ఇది హైట్ ఉంది కదా అంటే
ఇక దీంట్లో పోతాయా?
ఈ హోల్ నుంచి కిందకి వెళ్ళిపోతాయి. అది ఇంకొంచెం హైట్ తగ్గిస్తారు,
ఆ గటార్లో పోయేటట్టే చేయాలి.
అలాగే పోతా.
అందులోకి వెళ్ళిపోతాయి. ఇంకోటి రేపు ఇది హైట్ ఉంది కదా అంటే ఇక్కడ, అలాగే ఇది కూడా ప్లాస్టింగ్ చేస్తారు అన్నమాట. ఇది కూడా ఒక రంగులో పెరిగిద్ది, ప్లాస్టింగ్ చేస్తారు. అప్పుడు ఏమైందంటే మొత్తం ఏట వాల్ గిటు వచ్చేస్తాయి, వాటర్ అంతా ఇటు వెళ్తే. ఇదిగో ఇక్కడేమో
అటు నుంచి లెవెల్గా ఈడ డౌన్ ఉన్నాయం కదా, ఆ నుంచి ఇంతవరకు లెవెల్ ఉండాలి, నుంచి వచ్చేసి డౌన్ ఉండాలి. ఆ లెవెల్ మొత్తం డౌన్లోకి వచ్చి తెలిపోతాయి.
మరి అంత తెలిసినప్పుడు,
అమ్మో,
ఒక వారం ఉండి చేయించుకోండి దగ్గర.
ఇంకేమైనా ఉన్నాయా మేస్త్రి గారు? చెప్పండి మేస్త్రి.
చెప్తా.
ఇక్కడేమో అద్దం పెట్టిస్తున్నానంటే ఇక్కడ అద్దం ఎందుకో చెప్ప
ఇక్కడికి వచ్చి ఇక్కడనే రెడీ అవ్వాలి. కింద నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ రెడీ అవ్వాలి, పై నుంచి అక్కడికి వచ్చి.
ఖాళీ అంటే ఇక్కడ జరిపి అద్దం పెట్టిస్తే ఇక్కడ నుంచి మనం వీడియోస్ తీసుకోవడానికి ఉంటుందిలే అని ఇక్కడ పెట్టించామన్నమాట. అది ఇక్కడేమో అద్దం వచ్చింది. ఎలా వచ్చింది అంటే అక్కడ ఖాళీ ఉంచాం కదా, ఎందుకంటే రోడ్డుకి అదే కనపడుతుంది కదా. అదిగోనంటే అక్కడ ఉంది కదా గ్లాసు, వాళ్ళ ఇళ్ళకు ఉంది కదా, అంటే ఆ డిజైన్లు రావు కానీ అలాగా ఆ గ్లాసు ఆ టైప్ వచ్చింది. కానీ మనకు నచ్చింది పెట్టుకుంటాం అనమాట. ఇంకా కింద చూపిస్తాను పదండి. అంటే
నేను అది స్టైల్సే కదా, డిజైన్ డిజైన్ అలా లోపల
కావంటే ఇంటిగా గుమ్మం పక్కన టైల్సే.
స్టైల్సే అని
స్టైల్స్ కదా, టైల్స్ స్టైల్స్.
ఏదో ఒకటి.
దిగుదాం కిందకి. అంటే ఇదేమో సందు వాస్తు ప్రకారం వదలాలని చెప్పి ఇటువైపు సందు వదిలారు. ఆ చివరి గోడ వరకు ఉందన్నమాట ఇటువైపు.
అవును.
ఇంకా ఇది ఇంకో వరుస లేపుతారు, అంటే ఇక్కడ దాకా వచ్చింది ఇది గోడ, ఇంత హైట్ వచ్చింది ఇది. ఒక 2 సిమెంట్ రాళ్ళు ఏమో పెడతారు. అదేం బాత్రూము, అంటే బాత్రూమ్ అంటే వాషింగ్ మిషన్ వచ్చింది. తర్వాత అసలు ఆ కబోర్డ్ కనపడకుండానే ఒక రాయి లాంటిది వేయించేస్తాను, కబోర్డ్ కనపడకుండా. ఎప్పుడన్నా చుట్టాలు వస్తారు కదా, అప్పుడు అవసరం అనుకుంటే రాయి తీసేటట్టుగా, అంతేగాని అది అసలు బాత్రూమ్ లాగా ఎవరికి తెలియదు. అదొకటి. నెక్స్ట్ ఇదిగోండి బావా,
అందులో గూడు చూడు ఎంత కట్టింది.
చూసావమ్మా చెదలు ఎలా వచ్చినాయా?
చెదలు కాదు అది, పురుగు.
ఇంకా అలాంటివి వస్తాయి మన ఇంటికి, చెదలు రావు. ఇంకో దీంట్లో ఉన్నాయి, ఇదిగోండి ఇలా వస్తున్నాయి. ఇదంతా టైల్స్ వస్తాయి అంటే ఇప్పుడు మీరు అన్నారు కదా అక్కడ, అలాగే ఇది మొత్తం టైల్స్ వస్తాయి. అక్కడ తలుపు పెడతారు కదా, అక్కడ వరకు వస్తాయి. మళ్ళీ అక్కడ నుంచి బాత్రూమ్ కాబట్టి లోపల టైల్స్ వస్తాయి. ఇవన్నీ టైల్సే వస్తాయి కింద. ఇక్కడ నుంచి ఆ చివరి వరకు టైల్స్ వస్తాయి అన్నమాట.
బ్లాక్ వస్తుంది.
కాదండి మన ఇష్టం, అక్కడ రంగులు ఉంటాయి, సెలెక్ట్ చేసుకో.
బ్లాక్.
రండి అంటే లోపలికి రండి.
వేసున్నారు కదా, ఇలాంటివి వేసుకుంటే.
మార్బులా అక్కడ మొత్తం ఇక్కడ జారితే డైరెక్ట్గా ఇలా గోడ తగిలి ఆగాలి. ఇంక ఇది కిచెన్ అంటే ఇది చెక్కదనుకున్నాం కానీ
పార్క్ వేసుకుంటే పార్క్.
గుచ్చుకుని ఇలా అయి పెడతాం. పిల్లలు ఉంటారుగా, ఊరికూరికి పరిగెడతారు, నీళ్ళు ఉంటాయి.
అదే పార్క్ టైల్స్ వేసుకుంటే.
పార్కింగ్ టైల్స్
అక్కడ నుంచి పెడితే ఇక్కడ దాకా వచ్చింది. ఇక్కడ ఇలా నడవాలి మనం.
ఇక్కడ దాకేం రాదు, ఎక్కడికే వచ్చింది అది.
ఇక్కడ దాకా వచ్చింది. ఇక్కడే
అరే మనం వెళ్ళేటప్పుడు ఇలా వెళ్ళినా లోపల ఫ్రీగానే ఉంటాం కదా. ఇప్పుడు ఈ గుమ్మం దగ్గరకు ఉంది, ఇబ్బందికి వచ్చినా లోపల ఫ్రీగా ఉంటున్నాం కదా. ఎంట్రన్స్ ఏమైనా సన్నగానే ఉంటాయి. నువ్వు అదొక్కటి ఆలోచించుకుంటే ఇప్పటికే నేను చిన్నది అయిపోయింది, రేపు నువ్వు పెట్టేటప్పుడు సెట్ అవుతే అవ్వా నేను ఆలోచిస్తున్నా.
బోయ్ అసలు అంత దాకా వెళ్ళి ఇక్కడ దాకా కట్ చేయమని ఎక్కడ
అక్కడ దాకా కాదు నేనంటుంది.
ఇక్కడే కట్ చేస్తాం. కట్ చేసి ఇటు జరుపుకుంటాం అంతే. అటు కొంచెం
అయితే అంటే దీని వరకు కిచెను, ఇది హాల్ ఆంటీ, అక్కడ టీవీ అనమాట, అక్కడ టీవీ వచ్చింది. ఇక్కడేమో మన ఇంట్లో పాడైపోయిన సోఫా ఉంది కదా, దివాన్ కాటు, అది వేస్తాం ఇక్కడ.
దివాన్ కాదు
దివాన్ కాటి ఇటు బెడ్ అటు ఇట్లా.
ఆహా, ఇక్కడ బెడ్లు గిడ్లు ఏమి ఉండవు, ఇంకా మొత్తం ఖాళీ ప్లేస్. ఈ లక్కీగాడు పరిగెత్తడానికి ఆటికి ఉంటుంది.
బెడ్ అలా వద్దా?
ఇందులో ఏమో బెడ్రూమ్, ఒక్క మంచం ఒక్కటే ఉంటుంది. ఇప్పుడు ఆ బెడ్రూమ్లో ఉంది కదా మంచం, అదొక్కటే ఇందులో వేస్తాము. ఇది మూసుకుపోద్ది అంటే ఇది గుమ్మం ఏం కాదు, ఇది ఇక్కడ దాకా మూసేస్తారు.
అదే అదే.
మూసేసి ఇక్కడ ఒక పెద్ద కిటికీ వచ్చింది. ఆ ఇంట్లో గాలి లేదుగా, ఇంట్లోనే గాలి ఉంటుంది ప్రశాంతంగా. ఆహా, కింద గట్టు ఉంది కదా అది.
అక్కడ దాకా కాదు అంతే.
ఇది బెడ్రూమ్ అనమాట. పైదొక బెడ్రూమ్, కిందొక బెడ్రూమ్. ఎవరైనా చుట్టాలు ఎవరైనా వచ్చినా కానీ పైన పడుకుంటారు, లేదంటే ఆ హాల్ ఉంది కదా ఆ హాల్లో పడుకుంటారు, సరిపోద్ది. లేకపోతే ఇదిగోనంటే ఇదొక రూము. ఇదేమో మీ అమ్మాయి కావాలని చెప్పి మరి పనిమాల చేయించుకుంది ఇది. అందులో మాకు వచ్చిన మెడళ్ళు, కంఠాభరణాలు, వజ్రాలు, వైడూర్యాలు అవన్నీ పెడతారు ఇందులో. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అనుకున్నాం కానీ ఇది బెడ్రూమ్కి సరిపోవట్లేదు అంటే మరీ చిన్నది అయిపోతుంది,
అక్కడ దాంట్లో పెంట ఉంది,
ఉండదు.
పైన కూడా పెంట ఉంది. కుక్క.
అయితే అంటే ఇది ఒట్టి బట్టల వరకు ఇందులో పెట్టి పైన కూడా చక్కది వచ్చింది. ఇందులో బట్టల వరకు పెట్టి బాత్రూమ్ ఏడు ఉంటుంది. ఆ పైన అది ఉంది కదా అంటే ఆ బాక్స్ లాగా రూము, అందులో మనకి ఇప్పుడు వీడియోకి సంబంధించిన సామాన్లు వచ్చినా మన ఇంట్లో పాత సామాన్లు అవన్నీ అంటే రెగ్యులర్గా వాడడం. ఇప్పుడు అందులో డేక్షాలు ఉన్నాయి కదా అంటే అవి మెయిన్. అలాంటి డేక్షాలు అవన్నీ పంపించేస్తాం.
పడుతుందండి అందులో డేక్షా పెద్దది.
ఎందుకు పట్టదే, ఒకవేళ ఎప్పుడు నెక్స్ట్ చేస్తే కనుక మీ అమ్మాయిని కూడా అందులో తోసేయటం, తోసి తాళం పెట్టేయటం అందులో.
ఆ,
ఇది కూడా కిటికీ అంటే ఇదో కిటికీ, ఇంకెక్కడేం రావు, ఇలాంటి రాళ్ళే వస్తాయి ఇక్కడ కూడా. ఇంకంతే. ఇదో కిటికీ ఇక్కడ,
పగిలింది.
ఇదో కిటికీ ఇక్కడ, ఇక్కడ కూడా కిటికీ ఉండేది, మూపిచ్చేసింది మీ అమ్మాయి వాస్తు ప్రకారం వద్దు అని చెప్పేసి. ఇంకా ప్రజెంట్ ఇదా అంటే ఇప్పుడు ఇది మొక్కు పెట్టారు, అలాగే ఇంకో రౌండ్ పెట్టి ఆ తర్వాత కలర్లు వేస్తారనమాట. ఇది ఓవరాల్గా మీ అమ్మాయి కట్టుకోబోతున్న ఇల్లు ఇది అనమాట.
ఇప్పుడు దీంట్లో ఇంకా లేవలు పోస్తారా మట్టి దీంట్లో సందులో?
ఇంకో అంగుళం 2 అంగుళాలు అలా వచ్చింది అంతే. ఆల్రెడీ మొత్తం బెడ్ పోసారు, సిమెంట్ రోడ్డుకి ఎలా పోస్తారో అలా పోసారు.
ఇల్లు ఇదంతా ఇట్లా బుడిపేసుకొని ఏదన్నా ఇప్పుడు మీకు అటు సైడ్ ఉంది చూడు, అట్టయితేనే వాళ్ళ ఇల్లు దక్కుద్ది. లేకపోతే ఆ సందులో ఏదన్నా పోతే వాళ్ళ ఇల్లు
పోతాయి ఇంకా.
కింద నుంచి దోడుతుంటాయి. నిజంగా
అవును,
వాళ్ళకే ఉండాలి, మనం ఏం చేస్తాం కదా.
చెప్తాను, వాళ్ళకే ఉండాలి అట్లా.
వాళ్ళకే ఇబ్బంది అది. అయిపోయింది ఇంక చెప్పు.
అయిపోయింది ఫ్రెండ్స్, మా అమ్మకి మొత్తం చూపించేశారు, మా ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు ఏ గది దేనికి అని. ఇంకా వెళ్తున్నాం ఇంటికి. చలో రామ్మా, ఆకలేస్తుంది.
గేట్ ఉంది కదా, మొత్తం తిరిగి వెళ్ళాలన్నమాట.
ఇల్లు అయితే కొంచెం ఏదన్నా
ఆ కానాల్లో రాయి వచ్చింది అంటే నిలబెడతారు ఇలాగా ఒక 4 అంగుళాలు ఒక ఇటుక రాయి ఎలా ఉంటుందో అలా నిలబెడతారు అనమాట.
పైకి అక్కడ
ఆ ఇంట్లో ఉంటాయి కదా అలా, అట్లా సిమెంట్ వేసి కూర్చేసి దాన్ని నిలబెడతారు అలాగే. ఏమో చాలా బాగా వచ్చింది అని అనుకుంటున్నాం, మరి ఎలా వచ్చిందో చూడాలి.
మంచిగానే ఉంటుంది, ఏం కాదు.
ఇది ఫ్రెండ్స్ వీడియో. అత్తమ్మకైతే ఇల్లు చూపించేశాను, ఒకేసారి మీకు కూడా హోమ్ టూర్ చేసినట్టుగా చేసాను.
ఇది అన్నీ ఒకసారి కట్టింది.
మీకు ఎలా అనిపించిందో ఏంటో కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మటుకు దయచేసి లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, ఓకేనా?
అవునా?
సరే బాయ్. మరి
ఆయన వచ్చినప్పుడు కొంచెం అడిగారు.
వెళ్ళిపోదాం ఇంటికి, పదండి.
బాయ్ అమ్మా.